సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఇస్నాపూర్లో మెట్ పీజీ గల సంధిరా ఇన్ఫర్ట్రక్ అపార్ట్మెంట్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ టవర్స్లో రెసిడెన్షియల్స్లో కమర్షియల్ ఫ్లాట్లలో రెంట్కి బ్యాచిలర్ ఇవ్వడం ద్వారా ఓనర్స్కి ఇబ్బందిగా మారింది. అన్ని ఓనర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా వారికి మద్దతు తెలుపుతూ డాక్టర్ కూనవేణు మెట్టు శ్రీధర్ ఈ మీటింగ్లో పాల్గొని వారికి నేను మీ వెంట ఉంటానని భరోసా ఇచ్చారు.
రూమ్స్ ఏంటని అడిగితే మా ఇష్టం అన్నట్టుగా మాట్లాడారు. ఇప్పుడు ఒక్కొక్క రూమ్లో 8 మెంబర్స్, 9 మెంబర్స్ని అకామిడేట్ చేసి వాళ్ళకి ఇక్కడ స్టేయింగ్ ఇస్తున్నారు కింద ట్రైనింగ్.
ఫొటోస్ ఉన్నాయి రూమ్స్.
ప్రజెంట్ మనం ఏం ఫొటోస్ తీసుకోలేదు. ఇనిషియల్గా రూమ్స్ ఫొటోస్ ఏవి
మా
లోపల బెడ్స్ వేసినారు.
మన దగ్గర లేవు. అది లేదు మన దగ్గర ప్రజెంట్.
ఉన్నాయి ఉన్నాయి బెడ్సెస్ ఉన్నాయి, బెడ్సెస్ ఉన్నాయి.
ఉన్నాయా?
ఆల్రెడీ బెడ్స్ కూడా వాళ్ళు తయారు చేసుకున్నారు. Cupboards, beds single single.
Family section hotel పోతాం మనం, ఫ్యామిలీ సెక్షన్ సపరేట్ రాస్తాం మనం. సపరేట్ రాసిన తర్వాత బ్యాచిలర్స్ పోయి కొద్దిగా అల్చన్ చేస్తేనే మనం మీ ఫ్యామిలీ కానీ మా ఫ్యామిలీ అవుతేనే ఇట్లా కిందికి వెళ్ళి మండుతుంటుంది. ఇట్లా మనం కూర్చుంటాం కానీ మండుతుంది, ఎప్పుడు పోతారు ఎప్పుడు పోతారు, తిన్నది కూడా మనం పేకెక్కదు. ఇది కంప్లీట్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి దాన్ని కమర్షియల్ నువ్వు ఏమని చేసుకోపోయి, కమర్షియల్ నువ్వు ఏమని చేసుకో, ఫ్యామిలీ సెక్షన్లోకి వచ్చిన మనకెందుకు అనేటువంటి దాని మీద దయచేసి మీ లోపల మన భావాలను ఇవన్నీ పక్కకు పెట్టుకొని, ఈరోజు మన ఇంట్లో ఎలుకలు వచ్చినాయి, ఆ ఎలుకలకు సంబంధించినటువంటి బోన్ ఏ రకంగా తీసుకురావాలనేటువంటి దాని మీద ఆలోచన చేసుకొని ఆ ఎలుకలను బయటకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తే మీరందరూ కూడా విజయవంతమైనటువంటి పరిస్థితి. దీనికి మీరందరూ కూడా సంసిద్ధం కావాలి. మీరందరూ కూడా ఎప్పుడు ఏ పిలుపు వచ్చినా మీరు అందరూ కూడా ఐక్యంగా సంగారెడ్డికి రావాలి, పటాన్చెరు కూడా చదువుకోవాలి, చదువుకునే ప్లేస్లో చదువుకోవాలి. ఇప్పుడు చేపల మార్కెట్లో వచ్చేసి నువ్వు చదువుతా అంటే మన చదువు ఎక్కుతుందా? బస్ స్టాండ్లో కూర్చొని చదువుతా అంటే ఎక్కుతుందా మనం? చెప్పండి, మీ బాధ ఎవరున్నారో చెప్పండి.
Okay sir.
చెప్పమ్మా, Record చేయి.
Okay sir.
మేము రెసిడెన్షియల్గా అనుకునే తీసుకున్నాం సార్, కానీ ఇలా ఇల్లీగల్గా వెళ్ళి కమర్షియల్గా ఇవన్నీ చేస్తుంటే మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఎంత కష్టపడి కొనుక్కున్నాం మేము అందరం, దీని మీద ఎన్నో ఆశలు పెట్టుకుని కొనుక్కున్నాం చెప్పాలంటే. మంచి ఒక రెసిడెన్షియల్ జోన్ ఏర్పడుతుంది అనేసి. కానీ వీళ్ళు సడన్గా సెక్యూరిటీస్
Gated community norms అనుకున్నాం కానీ అది సార్ ఇలా కమర్షియల్ యాక్టివిటీ చేస్తారనుకోలేదు
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పండి సార్. ఆ అమ్మాయి చెప్తుంది చెప్పండి.
ఓకే, నేను రేపు నోటీస్ పంపిస్తాను, మాట్లాడి ఒకసారి నెంబర్ కూడా ఏంటి నాకు ఆయన నెంబర్ రాసిందేనా?
నంబర్ ఓనర్ది, బిల్డర్ది, బిల్డర్
వాళ్ళ రాయలేదు ల్యాండ్ లార్డ్ది అజార్ది రెండు రాయి.
అందరికీ కూడా చిన్నపిల్లలు, ఎంగేజ్డ్ పిల్లలు ఉన్నారు సార్ మా అందరికీ. ఇప్పుడు వాళ్ళని మేము ఎంతవరకు మేము వాళ్ళకి ఏం చెప్పి పెంచగలం ఈ
ఓకే ఓకే.
బిల్డర్ నంబర్
లొకాలిటీలో? అసలు ఒక రెసిడెన్షియల్ జోన్ అంటే ఒక పలానా ఫ్యామిలీలో పిల్లలు ఇలా ఉంటారు అలా ఉంటారు అని చెప్పి పెంచుతాం.
అదే మరి. ఓకే అమ్మా, నేను పోతురు బయటికి రాలేని పరిస్థితి.
ఇప్పుడు వీళ్ళ
మీరు వస్తారు అవసరం ఒక్కోసారి మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి.
చూస్తాను, నేను చూస్తాను.
మీరు కూడా అన్న
పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం
అసలు వాళ్ళు
చేయరన్న, మీరు ఒకసారి
విజిట్ చేస్తాం.
మొత్తము అపార్ట్మెంట్స్ కింద మేము అందరం నమ్మి తీసుకుని వచ్చాము ఇక్కడికి.
వాళ్ళు చాలా.
ఒక మంచి ఫ్యామిలీస్గా ఉండాలని గ్యాదర్ అయ్యాము. కానీ ఇక్కడ కొంచెం కమర్షియల్ యాక్టివిటీస్ స్టార్ట్ చేస్తారు, బ్యాచిలర్స్కి అలౌ చేసేసారు. సో మాకున్న ప్రైవసీ మొత్తం పోగొట్టేశారు. ఒక ఫ్యామిలీ రెసిడెన్షియల్ ఒక ప్రైవసీ అంతా పోయింది మాకు. పిల్లలతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము ఈ యాక్టివిటీస్ని చూడలేక. మాకు ఇవ్వడం అయితే ఒక మంచి ఇచ్చి కంపార్ట్మెంట్ జోన్గా అని చెప్పారు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమీ లేదు. చూసిన తర్వాత ఒక ఫ్యామిలీ యాక్టివిటీస్ అంతా పోయి ఏదో ఒక బ్యాచిలర్స్ మధ్యలో మేము కూడా అలా తయారయ్యేట్టు ఉన్నది. దయచేసి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని రైస్ సాల్వ్ చేయమని మేము అడుగుతున్నాము. మాకున్న ప్రైవసీని మాకు ఇమ్మని అడుగుతున్నాం అంతే. కష్టపడి రూపాయి రూపాయి దాచుకుని అందరము ఈఎంఐలు కట్టుకుంటూ ఇంట్లో అందరం ఫ్యామిలీలతో పనులు చేసుకుంటూ పెట్టుకుని కొనుక్కున్నది కూడా మేము ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నామని కొనుక్కున్నాము. బట్ ఇక్కడైతే అట్లా జరగట్లేదు. మేము చాలా ఇదే కొనసాగితే చాలా ఇంకా ఇనిషియల్గా మేము అందరం చాలా బాధపడాల్సి వస్తుంది. దానికి మాకు సొల్యూషన్ కావాలని మేము కోరుకుంటున్నాము. అది వస్తుందని కూడా మేము ఆశిస్తున్నాము. మన ఓనర్స్ అంటే మనం.
దీంట్లో నేను ఒక వన్ ఆఫ్ the flat ఓనర్ని. నేను రీసెంట్గానే తీసుకున్నాను, ఫెబ్లో తీసుకున్నాను. జూన్లో ఫ్లాట్కి హ్యాండ్ ఓవర్, జూన్లో ఫ్లాట్ ఇక్కడికి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత అంతా బాగానే నడిచింది, అంతా బాగానే ఉంది. గత కొన్ని రోజులుగా ఒక 3-4 డేస్ నుంచి జనాలు రావడం, గుంపులు గుంపులుగా జనాలు రావడం, అందరూ బ్యాచులర్సే, అమ్మాయిలు చూస్తున్నాం, అబ్బాయిలు చూస్తున్నాం, బ్యాగులు వేసుకొని సామాన్లు పట్టుకొని లోపలికి వస్తున్నారు. ఏంటా ఇదంతా ఏమవుతుందా అని చూస్తే బ్యాచులరేట్ మొత్తం అంతా పీజీ, మెట్ పీజీ అని ఒక ఆర్గనైజేషన్కి వాళ్ళు ఇచ్చేశారు. మేము ఇదే విషయం మేము బిల్డర్తో మాట్లాడితే ఇది మా ఫ్లాట్ సంబంధించింది కాదు, ఓనర్స్ కంప్లీట్ ఫ్లాట్స్. సో అంటే ఓనర్స్తో కూడా మేము మాట్లాడాం, ల్యాండ్ లార్డ్తో మాట్లాడాం. ల్యాండ్ లార్డ్ మాట్లాడితే అన్నీ నా దగ్గర లేవు, మీకు ఎవరో తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఇచ్చుకుంటున్నారు, అందరూ బ్యాచులర్స్కి ఇచ్చుకున్నారు, ఇందులో మీకేంటి ప్రాబ్లం అని చాలా రూడ్గా మాట్లాడారు ఓనర్స్. ల్యాండ్ లార్డ్ సైడ్ అంతా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. సో మేము ఇది బిల్డర్ దగ్గరికి తీసుకెళ్ళాం, బిల్డర్ కూడా మేము ఏం చేయలేకపోతున్నాం అని అంటున్నాడు ఆయన. ప్రెజెంట్కి మేము ఎటు కాకుండా ఇంత కోటి రూపాయలు పెట్టుకొని ఇల్లు కొనుక్కొని అన్నీ చేయించుకొని, మా ఇంట్లో చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఎవరికి అందరికీ ఇబ్బందే. పిల్లలు ఏమొచ్చి అక్కడ తిరుగుతున్నారు, అక్కడ ఆడడానికి కుదరక ఎవరు పడితే వాళ్ళు వెళ్తున్నారు, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి అక్కడ ఉంటున్నారు, చాలా ఇబ్బందికరంగా ఉంది. కంప్లైంట్ అఫీషియల్గా కంప్లైంట్ ఇద్దామని అనుకుంటున్నాం. ఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, హెచ్ఎండిఏకి, రెరాకి, ఏ డిపార్ట్మెంట్ కుదిరితే ఆ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఇచ్చి ఇది పెద్దగా చేసి మా హక్కు మేము వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
నెలల్లో 3 నెలల ముందు మేము ఇక్కడ అపార్ట్మెంట్ తీసుకున్నాము. సో మాలాగానే ఇట్లా ఆల్మోస్ట్ ఒక 40 మెంబర్స్ ఫ్యామిలీస్ తీసుకున్నారు. సో మేము వచ్చినప్పుడు అంతా రెసిడెన్షియల్ ఫ్యామిలీ అని ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుందని మాకు బిల్డర్ ప్రామిస్ చేశాడు. బట్ అది ఆఫ్టర్ 1 మంత్ తర్వాత మేము సడన్గా ఒక 150 to 200 students almost వీళ్ళ స్టూడెంట్స్ మాకు వీళ్ళు బయట వాళ్ళు ఎవరో వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ వచ్చి మా ఫ్లాట్స్లో మా పక్కన ఒక 10th floor, 11th floor, 12th floor ఇవన్నీ ఆక్యుపై చేశారు వీళ్ళందరూ. సో వీళ్ళు రాత్రి వీళ్ళు చేసేవి ఏంటిది అంటే గ్రూప్ గ్రూప్గా ఫామ్ అవ్వడము, ఇంకా ఇష్టం వచ్చిన గ్రే ఏరియాస్ అంటే కొంచెం డార్క్ ఏరియాస్లో కొంచెం స్మోక్ చేయడము, ఇంకా మాకు ఫ్యామిలీకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇవన్నీ వీళ్ళు ప్రతి ఒక్కటి ఎమ్యూనిటీస్ అన్నీ ఆక్యుపై చేసుకుంటున్నారు వీళ్ళందరూ. ఫ్యామిలీగా మా పిల్లల్ని మేము బయట తిరగడానికి కూడా లేదు మాకు అసలు. సో బిల్డర్ ప్రామిస్ చేసింది ఒకటి, మాకు ఉన్నది మేము చేస్తుంది ఇక్కడ ఉన్న ఇబ్బంది ఇంకొకటి మాకు. సో దీనిని మేము మీడియా ముఖంగా మేము దీన్ని మీకు అందరు తెలియజేయాలనుకుంటున్నాం. మేము లోకల్లో ఉన్న పోలీసు వాళ్ళకి, జిహెచ్ఎంసీ కమిషనర్కి, ఇంకా రేరా వాళ్ళకి, సంబంధిత ఎస్పీ గారికి, సో సంబంధిత అధికారులకి మేము మా అప్లికేషన్ పెట్టుకొని మా వినతిని విన్నవించుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఆలోచన చేస్తే ముందుగా మీరందరూ కూడా ఒక యూనిటీ ఉండాలి. ఇది ఒక్క వ్యక్తి అనేటువంటిది రాదు, ధైర్యం రాదు, ఇద్దరితో రాదు, ముగ్గురితో రాదు. మీరు అందరూ కూడా పిడికిలు ఉంటేనే మనం సాధ్యమైనటువంటి అవకాశం ఉంటుంది. అమ్మ మీరు కూడా దయచేసి చెప్తున్నా కదా, కొన్ని రోజులు, ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఒక రకంగా యుద్ధం. ఇది ఏంటంటే మన భవిష్యత్తుకు మన పిల్లలకు కూడా ఒక యుద్ధం లాంటిది. ఆ యుద్ధం చేయాల్సింది, ఎందుకంటే యుద్ధం చేయకపోతే ఏమైందంటే మొత్తం వాళ్ళు వచ్చేటువంటి పరిస్థితుల్లో మనం ఎక్కువకో తక్కువకో ఈ న్యూసెన్స్ ఎందుకు అనేటువంటి దాని మీద మనం ఎంతో చెమటోడ్చి రూపాయి రూపాయి కష్టపడి సంపాదించి కలలు కన్నటువంటి సామ్రాజ్యమే ఇది మీదందరిది. ఈ సామ్రాజ్యం మనం ముంగట కల్లోలం అయితే మనం కూడా దాన్ని భరించలేము, దాన్ని మనం తట్టుకోలేము. కనుక దీని మీద మీరందరూ కూడా యుద్ధం ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ యుద్ధం అంటే ఇప్పుడు మనకు ఇచ్చినటువంటి బిల్డర్ ఏం చెప్పిండు, మనకు గేటెడ్ కమ్యూనిటీ అనే ముచ్చట చెప్పిండు, క్లబ్ హౌస్ అనే ముచ్చట చెప్పిండు, దాని తర్వాత మనకు స్విమ్మింగ్ పూల్ అనే ముచ్చట చెప్పిండు, ఓన్లీ ఫ్యామిలీస్కి ఇస్తామనేటువంటి ముచ్చట చెప్పిండు. ఫ్యామిలీస్ కంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, మనం అందరి మీద టూర్ పోతే ఫ్యామిలీ సెక్షన్ అని రాస్తారు అన్న. ఫ్యామిలీ సెక్షన్లో ఒక 10 మంది బ్యాచిలర్స్ వచ్చి కూర్చుంటేనే మన కుట్ట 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 అవుతుంటుంది, ఇట్లా బాధ అనిపిస్తుంటుంది ఎవరికైనా కానీ. భార్యతో పోతుంటే పిల్లలతో పోతుంటే ఎవరో బ్యాచిలర్స్ వచ్చి జర చిల్లర చిల్లర మాటలు మాట్లాడుతుంటే ఏదో ఏమనిపిస్తుంది అంటే జర విటక అంటే కొద్దిగా గలీజ్గా అనిపిస్తుంటుంది అనమాట మనకు. అది ఇక్కడ ఫ్యామిలీస్, మీరందరూ కూడా ఇక్కడ ఫ్యామిలీస్ ఉండాలి. మళ్ళీ ఇంకోటి రేపు స్విమ్మింగ్ పూల్ పోగానే వాళ్ళు కూడా వస్తారు, మాకు కూడా రైట్ ఉన్నది, మేము కూడా ఓనర్స్ అనేది. ఫస్ట్ ఏంది ఎంటర్ అవుతారు, ఎంటర్ కాగానే మళ్ళీ హక్కులకు వస్తుంది. హక్కులకు వచ్చిన తర్వాత మీరేమైపోతారంటే మీరేమన్నా ఉంటే స్టార్టింగ్ మీ ప్రొటెక్షన్ ఏదైనా ప్రొటెక్షన్ చేయాలి, ఇప్పుడు చేస్తే మేమేం చేస్తాం అనేటువంటి దాని మీద కూడా చట్టం కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి చట్ట ప్రకారం చేయాలంటే ఫస్ట్ ఎవరైతే వీళ్ళకి వస్తున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి లీగల్ నామ్స్ ఏమున్నాయి, వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎవరు రమ్మని చెప్పారు, ఎవరికి అథారిటీ ఇచ్చారు, దానికి సంబంధించినటువంటి దాని మీద పూర్తి సమాచారం తీసుకోవాలంటే పోలీస్ డిపార్ట్మెంట్తో అవుతుంది. ఫస్ట్ ఇది అసోసియేషన్ ఫామ్ మా లక్ష్మణ్ గారు మాకు ఆత్మీయులు, వాళ్ళు మొన్న నుంచి ఒక 15 రోజులు చెప్తున్నారు ఇట్లా ఇట్లా అవుతుంది, ఇట్లా ఇట్లా అవుతుంది అంటే స్వామి మీ ఒక్కరితో కాదు అందరినీ సమకూరిస్తే మనం ఏమైనా మాట్లాడడానికి వస్తుంది, ఏమైనా చేయనీకి వస్తుంది, లేకపోతే కూడా ఏం చేయనీకి రాదు. కనుక ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఒక సాఫ్ట్వేర్ ఉంటాడు, ఎక్కడెక్కడో మన బిజీలో మనకు ఉంటుంది, మన కుటుంబానికి కొన్ని కొన్నిసార్లు సమయం ఏమో అరే ఇదేంది మనకు అనేటువంటి దాని మీద చాలామంది ఏంటి అంటే కొద్దిగా లైట్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అట్లా లైట్ తీసుకుంటే మనం శాశ్వతంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. మీ అంతటా మీరే హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ ఓనర్కు 46 46 ఎంత ఉన్నట్టు 163 ఫ్లాట్స్లలో మీకు ఓనర్కు నాకు తెలిసిన 40-50 ఉన్నాయండి, మీరు కూడా అమ్మేసుకొని పోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు వాళ్ళని ఖచ్చితంగా మీరు వాళ్ళని ఫస్ట్ మనం చేయాల్సినటువంటి ప్రధానమైనది ఏంటంటే ఎస్పీ దగ్గరకు పోవాలి. ఇట్లా వీళ్ళు వస్తున్నారు, మాకు పిల్లలు స్విమ్మింగ్ పూల్ దగ్గరకు పోవాలన్నా రేపు ఏం చేస్తారు వాళ్ళు రాగానే ఎంబీబీఎస్ అంటే చాలా మంది ఏం చేస్తారంటే అనొద్దు కానీ కొన్ని కొన్ని వాళ్ళకు తెల్లందాకా మేల్కొని ఉంటారు, వాళ్ళు తెల్లందాకా తిరుగుతుంటారు. వాళ్ళ కొన్ని రకాలైనటువంటి మన మీడియా ముంగట చెప్తే బాగుండదు కానీ ఉంటుంది అన్నమాట మైండ్ సెట్. వాళ్ళు తెల్లందాకా తిరుగుతుంటారు, అదే వేస్తుంటారు, ఇదే వేస్తుంటారు, మనకు కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దీని మీద మనం అందరం కూడా సీరియస్గా దీని ఒక యాక్షన్ ప్లాన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. దానికి మేము సంపూర్ణ సహకారం చేస్తాం. నా పేరు కూనవేణు, బోర్డు మెంబర్ను, DCIC president, anti ragging committee కూడా మెంబర్. నేను మెడికల్ కాలేజ్లో కూడా యాంటీ ర్యాగింగ్ కమిటీ మెంబర్ కనుక చెప్తున్నా. ఈ రోజు మనం ఫస్ట్ మనం నిర్ణయం తీసుకోవాలి ఏంటంటే ఎస్పీ గారిని కలిసిన తర్వాత దాని తర్వాత డిఎస్పీ గారిని కలవాలి. డిఎస్పీ గారిని కలిసిన తర్వాత మన సిఐ, మన స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఆయన కూడా కలిసేసి మన బాధ అంతా వెళ్ళగక్కాలి అనేది ఉంటుంది. ఇప్పుడు ఏం చేసినా ఒక 15 రోజులు, నెల రోజులు మనం అందరం కూడా సరే ఒక చిన్న సమస్య అనుకొని మనం.